హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? త్రీ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని వీడియో పెట్టాను కదండి. ఏం ట్రైనింగ్ ఏంటని చాలామంది అడిగారనమాట. అదైతే గ్రామాల్లో జరిగే ఉపాధి హామీ పథకం ఉంది కదండి, దాని గురించి ఆడిట్ అనమాట. అంటే గ్రామాల్లో అది ఎలా జరుగుతుంది అని సామాజిక తనిఖీ అనమాట. దాన్ని మనం ఇప్పుడు రిపోర్ట్ రాసి పంపించాలి. ఎలా రాయాలి ఏంటి అని మాకైతే త్రీ డేస్ ట్రైనింగ్ పెట్టారు. ఆ ట్రైనింగ్లోనే మాకు లంచ్ కూడా అనమాట. ఆ morning ten to evening four వరకు అట్లా ఉండేదండి ట్రైనింగ్ ప్రోగ్రామ్. సో దాంట్లో ఒక చిన్న టెస్ట్ లాగా పెట్టారు. సో కొంతమందిని అయితే సెలెక్ట్ చేసి తీసుకుని వాళ్ళకి త్రీ త్రీ విలేజెస్ అయితే ఇచ్చారనమాట. ఆ విలేజెస్లో ఒక ఫోర్ డేస్ మనం సర్వే అయితే చేయాలి. వాళ్ళు మనకి బుక్స్ రికార్డ్స్ అన్నీ ఇస్తారనమాట. ఆ రిపోర్ట్స్లో మనం రాయాలన్నమాట, ఏ ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది ఏంటి అని. సో ఇదైతే ట్రైనింగ్ వరకు ఇన్ఫర్మేషన్ అనమాట. సో ట్రైనింగ్లో త్రీ డేస్ లంచ్ అన్నీ మేము షార్ట్స్ పెట్టాం కదా, కావాలంటే చూడండి. సో లాస్ట్ డే అయితే ఇట్లా కొంతమందిని గ్రూప్స్ గ్రూప్స్గా సెలెక్ట్ చేశారు. అంటే ఒక డిఆర్పి సారు, నెక్స్ట్ ఇట్లా విఎస్సీలు అంటే విలేజ్ సోషల్ ఆడిటర్స్ ఇద్దరు అనమాట. అట్లా త్రీ మెంబర్స్ కలిసి ఒక గ్రూప్గా ఫామ్ చేశారు. ఇంకా ఆ త్రీ త్రీ మెంబర్స్ కలిసి ఒక్కొక్క విలేజ్కి వెళ్ళి మన ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇట్లా ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటారు కానీ ఫీల్డ్ అసిస్టెంట్స్ వాళ్ళ దగ్గర ఎలా వర్క్ జరుగుతుంది, ఎట్లా మస్టర్స్ చేస్తున్నారు ఏంటి అనేది మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. అలాగే జాబ్ కార్డ్స్ ఉంటాయి కదండి, వాటిల్లో ఆ అమౌంట్ అయితే కరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లో ఇన్ టైంకి పడుతుందా లేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అడిగి చెక్ చేసుకోవాలన్నమాట. మాకు ఇలా ఇచ్చిన మూడు గ్రామాల్లో ఫస్ట్ గ్రామం వచ్చేసి లింగాల అండి. మా దగ్గరలో లింగాల గ్రామం అనమాట. సో నేను నాతో పాటు ఉన్న ఇంకో విఎస్ఏ గారు ఇద్దరం కలిసి వెళ్ళాము. వెళ్ళి మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నాం. బట్ అయితే మమ్మల్ని వీడియో తీయడానికైతే ఎవరు లేరు కాబట్టి ఇంకా నేనే షూట్ చేసుకోవడం అయితే జరిగింది ఖాళీ ఉన్నప్పుడు. అలా ఫోర్ డేస్ అయితే మొత్తం తిరిగి కంప్లీట్ చేసామండి. ఆ ఫోర్ డేస్లో మేము సేకరించిన వివరాలన్నీ మేము మళ్ళీ సార్కి రిపోర్ట్ ఇస్తామన్నమాట. అలాగే సార్ కూడా బోధులు ఎలా తవ్వారు, పొడవు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఎన్ని బోధి పనులు చేశారు, ఎన్ని సీసీ రోడ్స్ వేశారు, ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ చేస్తారనమాట. మెజర్మెంట్స్ చేసిన తర్వాత అవి కరెక్ట్గా ఉన్నాయా, ఎన్ని మీటర్లు తేడా వచ్చింది ఏంటి అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చిన రికార్డ్స్లో రాయాలి. మేము కూడా ఊర్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేరు, నెక్స్ట్ ఉన్న వాళ్ళు అకౌంట్లో అమౌంట్లు కరెక్ట్గా పడినాయా లేదా, వాళ్ళే చేస్తున్నారు లేదా అని కనుక్కుంటాం. నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి ఫస్ట్ టైం అనమాట నేను ఇది చూడటం కూడా. పురాతనమైన కట్టడం అండి, చాలా అంటే చాలా బాగుంది. మా ఊరు పక్కన ఊరైనా సరే నేను ఎప్పుడూ ఇట్లా చూడలేదు. అంటే మనం అట్లా వెళ్ళడం తక్కువ అనమాట బయటికి. సో చూసారా, దీనికి ఇంకా మంచి పెయింట్స్ వేస్తే ఇంకా అందంగా ఉంటుంది. నాకైతే ఇది చూడగానే ఒక మంచి పాట అయితే పెట్టాలనిపించింది, జేజమ్మ సాంగ్. కానీ తీ షూట్ చేయలేదు. చక్కగా అందరు ఇక్కడ కూర్చొని ఆడుకుంటా ఉన్నారనమాట. మెయిన్ ఏంటంటే దీనికి పైనే ట్యాప్ కూడా ఉంది. ఇక్కడ చూసారా, మేము ఏదో గ్రూప్స్ పెట్టి చాలామంది మొక్కలు పెంచుతున్నారు అనుకుంటున్నాం, కానీ ఏమీ లేకుండానే విలేజెస్లో అసలు ఎన్ని ఎన్ని మొక్కలు పెంచుతున్నారు అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. కనకాంబరాలు, నెక్స్ట్ డ్రాగను, చా చిలకడ దుంపలు, అసలు ఎన్ని రకాలు ఉన్నాయో వీళ్ళ ఇంటి దగ్గర. కొన్ని అయితే నేను వీడియో తీసుకున్నాను వర్క్ అయిపోగానే. నెక్స్ట్ ఇది కొన్ని ఇట్లా చక్కగా ఎక్కడికక్కడ ఇట్లా అరుగులు కట్టి రచ్చబండల్లాగా ఉన్నాయన్నమాట. వాటి మీద కూర్చొని ఫాస్ట్గా రాసుకున్నాం. ఒక చోట కూర్చుంటే చాలామంది కార్డ్స్ తీసుకొచ్చి మాకు ఇవ్వటం జరిగింది. అలా రాసుకున్నాము. అలా ఫోర్ డేస్లో వర్క్ అంతా అయితే కంప్లీట్ చేసేసామండి. ఫిఫ్త్ డే వచ్చేసి మనకి గ్రామ సభ ఉంటుందన్నమాట. మేము సేకరించిన వివరాలు కరెక్టా కాదా, ఎన్ని సద్వినియోగపరుచుకుంటున్నారు నిధులు, ఎన్ని దుర్వినియోగపరచు, అట్లా అన్నీ మేము ఇన్ఫర్మేషన్ అంతా రాయాలన్నమాట. అవంతా కలిసి గ్రామ సభలో మా డిఆర్పి సారు చర్చిస్తారు. కరెక్ట్గానే ఇట్లా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇంకేం మార్పులు తీసుకురావాలని కోరుకుంటున్నారు, అలా కొంచెం గ్రామ సభలో అందరితో పాటు డిస్కస్ చేస్తారు. ఆ గ్రామ సభకి వార్డ్ మెంబర్సు, నెక్స్ట్ వచ్చేసి ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ వస్తారనమాట. పంచాయతీ సెక్రటరీ గారు వీళ్ళందరూ. సో దాంట్లో ఇదిగోండి మన ఊరు పనితీరు అనమాట. అట్లా ఫ్లెక్స్ కట్టారు చూసారా, అలా. సో దాని పనితీరు గురించి మేము ఏమేమి తెచ్చాము ఇన్ఫర్మేషన్ మొత్తం దీని దీంట్లోనే ఉంటుంది అనమాట. ఎన్ని కార్డ్స్ చూసాము, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఊర్లో లేరు అని. సో ఇదిగోండి శాట్ అనమాట. మామూలు పంపించిన ఆడిటర్ నేమ్ శాట్ కంపెనీ ద్వారా వెళ్ళాం. సామాజిక తనిఖీ గ్రామ సభ అనమాట ఇది. సో గ్రామ సభ జరుగుతుంది. సార్ మొత్తం రిపోర్ట్స్ అన్నీ చదువుతున్నారనమాట. ముప్పై ఐదు వరకు బోధి కాలువలు, పంట కాలువలు, చెరువులు అవన్నీ తవ్వారు. ఇన్ని జరిగినాయి, ఇలా కొలతలు ఇలా ఉన్నాయి, అలా ఉన్నాయి, మొత్తం దాంట్లో ఉన్న లోటుపాట్లు, మంచి చెడు మొత్తం వివరించారనమాట. పాజిటివ్ నెగిటివ్ అన్నీ. ఈ విధంగా ఫస్ట్ ఊరు లింగాలకైతే మేము కంప్లీట్ చేసామండి. ఇది ఫుల్ వీడియో. వీటి గురించిన షార్ట్స్ అయితే షార్ట్స్లో కూడా ఉన్నాయి, కావాలంటే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.